అంటే అప్పుడు టీఆర్ఎస్ గెలుపొందింది, ఇప్పుడు కాంగ్రెస్ గెలవబోతా ఉంది. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత మొదటిసారిగా మన మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ స్థానాన్ని మన అందరి మద్దతు, సిపిఐ సిపిఎం పార్టీల మద్దతు మన మల్లన్న గారు కాంగ్రెస్ అభ్యర్థిగా గెలవబోతా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, నేను మనవి చేసేది ఏమంటే మల్లన్న గారు ఆయన స్వశక్తితో పైకి వచ్చాడు. తనకున్నటువంటి విజ్ఞానంతో, తనకున్నటువంటి వాక్శుద్ధితో, తనకున్నటువంటి అబ్జర్వేషన్స్తో, ఒక సునిశ్చితమైనటువంటి విశ్లేషణతో మన మల్లన్న గారు పైకి రావటం జరిగింది. నాకు తెలిసి ఆయనకి ఏం బ్యాకింగ్ కానీ పొలిటికల్ సపోర్ట్ కానీ ఇంతకుముందు అయితే లేదు. దాదాపు ఇండిపెండెంట్గానే పోటీ చేశారు. కాబట్టి ఆయన గెలిస్తే మన శాసన మండలిలో, తెలంగాణ శాసన మండలిలో ఒక మంచి మార్పుకు శ్రీకారం చుట్టబడుతుందని మనందరం ఆశిద్దాం. శాసన మండలి అంటే పెద్దల సభ, ఆయనేమో చిన్నవాడిగా ఉన్నాడు. మనిషి అయితే చిన్నవాడు, వయసు ఎంతో నాకు తెలియదు, కానీ మరి పెద్దల సభలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు వరకు మల్లన్న గారు అంత జాగ్రత్త పరుడేం కాదు. మైక్ దొరికిన ఛానల్లో ఉన్న తన ఇష్టం వచ్చిన పద్ధతుల్లో, అంటే తనకు నచ్చిన పద్ధతుల్లో, ప్రజలకు కూడా అది నచ్చింది. ఆయన అందరినీ ఏదో పద్ధతుల్లో విమర్శించేవాడు, లేకపోతే ఇంకా కఠినమైన పదాలతో మాట్లాడేవాడు. ఇప్పుడు ఇక కళ్ళి పడుతుంది. మనం గొంతు ప్రశ్నించే గొంతు అంటాము కదా, ప్రశ్నించే గొంతుగా జాగ్రత్తగా ప్రశ్నించాలి. ఇక ఇక జాగ్రత్తగా తన పరిధిని జాగ్రత్తగా మలుచుకుని జాగ్రత్తగా ఉండాలి. విడి అప్పుడు మాట్లాడటం వేరు, శాసన మండలిలో, శాసనసభలో, లేకపోతే రేపు రఘురామరెడ్డి గారు పార్లమెంట్లో మాట్లాడటం వేరు. అంతా everything will be recorded. మనం ఏదన్నా whatever we speak that will be on record. On record అంటే అది రికా అందులో పదిలపరచబడుతుంది. కాబట్టి ఆ జాగ్రత్తలన్నీ మన మల్లన్న గారికి తెలుసని భావిస్తున్నాను. మేము కూడా చాలాసార్లు హర్ట్ అయ్యి ఆయన మాట్లాడే విధానాలతో కొద్దిగా బాధపడ బాధపడ్డాం. కానీ మేము కమ్యూ అందుకే కమ్యూనిస్ట్ పార్టీగా ఉన్నాం, కమ్యూనిస్టులుగా మిగిలి ఉన్నాం, కమ్యూనిస్టులుగా ఉంటాం.
అయినా కూడా రెండు పొలిటికల్ డివిజన్స్ వచ్చినప్పుడు సహజంగానే విమర్శలు పెడతా ఉంటారు. అన్నీ మేము ఇప్పుడు జీర్ణించుకున్నాం, మేమైనా సిపిఎం అయినా అన్నీ జీర్ణించుకున్నాం. జీర్ణించుకుని కాంగ్రెస్ని గెలిపించడమే కర్తవ్యంగా ఇవాళ కాంగ్రెస్తో చేతులు కలిపాం. కారణం మీ అందరికీ తెలుసు, చాలా దేశం చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో నెట్టివేయబడుతుంది. అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి సమాజం విచ్ఛిన్నమయ్యే పరిస్థితి వస్తుంది. అంటే దీనికి రాజకీయంగా అంటే మేము ప్రతి కమ్యూనిస్టులు ఎప్పుడు చెప్పినా ఇదే చెప్తారని మీరేం అనుకోవద్దు. నిజంగా ఒకవేళ అవసరార్థం లేకపోతే ఇతర అనివార్యతలతో కాంగ్రెస్తో పొత్తు ఉన్నప్పటికీ కూడా జరిగే వాస్తవం అది, రియాలిటీ అది. ఆ రియాలిటీ ఏంటంటే ఎప్పుడు ఏం మాట్లాడతారో ప్రధానమంత్రి స్థాయిలో ఉండేటువంటి వాడు తను సంయమనం కోల్పోయి, నిగ్రహం కోల్పోయి ఏ పద్ధతిలో పడితే ఆ పద్ధతుల్లో మాట్లాడుతున్నటువంటి ఈ మధ్యకాలంలో మనం చూసాం. మహిళలను కించపరిచే పద్ధతుల్లో, మహిళలు హిందూ మహిళలు మంగళసూత్రాలు తీసేసుకుంటారంటూ, లేకపోతే ఆస్తులు తీసుకుని హిందువుల ఆస్తులు ముస్లింలు పంచుతారని, ఎట్లా ఎక్కడ ఏ నిమిషంలో తనకి ఏది ఉపయోగం అనుకుంటే ఆ విధమైన పద్ధతుల్లో సంయమనం కోల్పోయి, సహనం కోల్పోయి మాట్లాడుతుంది. ఎందుకంటే అతనికి ఏంటంటే ఏ ఆ పద్ధతుల్లో మాట్లాడితేనే ఓట్లు వస్తాయి అనేటువంటి ఒక ఆలోచన నరేంద్ర మోడీ గారికి ఉంది. ఎందుకంటే తను చేసింది చెప్పడానికి వేరే పనులు ఏం లేవు. పుల్వామా, బాలాకోట్ అంతకంటే గొప్ప గొప్ప దేశ భారతదేశం, పాకిస్తాను, బంగ్లాదేశ్, ఆ కాలంలో బంగ్లాదేశ్ అవతరణలోనే ఇందిరాగాంధీ గారు గొప్ప పాత్ర వహించారు. వాజ్పేయి సాక్షాత్తు అపర దుర్గామాత ఇందిరాగాంధీ అని ఆయన ప్రస్తుతించారు. మరి అంతకంటే గొప్ప ఏం చేయలేదు ఈయన. కానీ మన సెంటిమెంట్స్ని ఎప్పుడు ఏ నిమిషంలో ఎలా రెచ్చగొట్టాలో, ఎలా ఉపయోగించుకోవాలో మాటల ద్వారా ఆరితేరారు. మాటలు చాలామంది మాట్లాడతారు బాగానే, కానీ ప్రధానమంత్రి స్థాయిలో ఆ విధంగా మాట్లాడకూడదు. ఆ విధంగా ఈ దేశానికి అత్యంత ప్రమాదకరమైన భాష వాడుతున్నాడు, ప్రమాదకరమైన భావాల్ని భారతదేశంలో విస్తరించ విస్తరింపజేస్తున్నాడు, ప్రమాదకరమైనటువంటి భవిష్యత్తు కనపడతా ఉంది ఈ దేశాల్లో. అయినా ఈయనేదో రెచ్చగొట్టాడని, బీజేపీ ఏదో రెచ్చగొట్టిందని ఈ సమాజం చీలిపోతుందని మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. గొప్ప చరిత్ర కలిగిన సమాజం భారత సమాజం. భారతీయ సమాజం కొన్ని వేల సంవత్సరాల నుంచి ఏదో ఆనాడు ఆదిమ కాలాల్లో హిందువులు హిందువులు ఘర్షణ పడేవాళ్ళు, లేకపోతే హిందువుల్లో శైవులు, వీరశైవులు, విష్ణువులు, వైష్ణవులు, వీర వైష్ణవులు, లేకపోతే బుద్ధులు, జైనులు, ఈ పేరుతో ఘర్షణలు జరిగినాయి.
లేదు, లేకపోతే జాతి లేదు, మనందరం ఒకటే, భారతీయులందరం ఒకటే అనే భావన వచ్చింది. అప్పటి నుంచి ఎవరెన్ని ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా కూడా భారతదేశ సమగ్రతకు, భారతదేశ ఐక్యతకు, భారతదేశంలో ఉన్న ప్రజల మధ్య ఉన్నటువంటి సోదర భావానికి ఎటువంటి విఘాతం ఎవరు కల్పించలేకపోయారు. కానీ ప్రమాదాన్ని మనం వాళ్ళు ఏం చేయలేరు అనే దాంతో మనం నిర్లిప్తతో ఉండ, ఉదాసీనతతో మనం ఉండరాదు. మనం ఎప్పుడు కూడా చైతన్యవంతంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వాళ్ళని మొగ్గతో మొగ్గలోనే తుంచివేయడానికి ప్రయత్నం చేయాలి. ఈరోజు ఆయన ఎందుకు ఎంత రెచ్చిపోతున్నాడంటే సర్వేలు చెప్తున్నాయి, వాస్తవం ఏమిటనేది రేపు నాలుగో తారీఖున తెలుస్తుంది. ఏ సర్వేలు ఎలా చెప్తున్నాయి, ఆయన ఊహించినట్లుగా ఆయన నాలుగు వందల దాటి సీట్లు రావాలి, ఇటువంటి ఆయన అనేక పర్యాయాలు వాడుతూ ఉన్నారు. కానీ ఉన్న సీట్లు కూడా నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో నెట్టివేయ.